ఈ చెట్టుకు మల్లెపూలు పోయాలి, మల్లెపూలు పూస్తే కలియుగాంతం జరగాలి. స్వామి గారు చిన్నప్పుడు పదహారు సంవత్సరాలు పెరిగారు బాల్యంలో. ఇక్కడ మూడు భాగాలు చెట్టు కింద పెట్టి ఒక భాగం బయటకు ఇచ్చారు. మనకు తెలిసినవి.
ఓకే.
ఇక జరగవలసి లోపల ఉన్నాయి.
అందరికీ నమస్తే అండి. అతి తక్కువ కాలంలో నా ఛానల్ ఆదరించి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరు గనక నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తూ ఉంటే గనక నా ఛానల్స్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేసి పెట్టుకుంటే నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని తెలియజేస్తూ, ఈరోజు మనం కర్నూలు జిల్లా nandalya దగ్గరున్న బనగానపల్లె, ఇక్కడ మనం ఏంటంటే ఈరోజు చూడబోయేది ఏంటంటే అచ్చమాంబ గారి ఇల్లు chintamanu matham అనేసి అంటారనమాట. అది మనం ఈరోజు చూడబోతున్నాం అనమాట. సో దీన్ని చూసే ముందు దీని గురించి కొంచెం నేను నాకు నేను ఇక్కడ తెలుసుకున్న స్థల పురాణాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆ తర్వాత మనం ఇంట్లోకి వెళ్ళి మొత్తం చూసేద్దాం. సో ఇక్కడ ఏంటంటే బ్రహ్మం గారు ఇక్కడ దగ్గరలో ఉన్న రవ్వలకొండ దగ్గరున్న గృహలో కాలజ్ఞానం రాసి అప్పుడు ఇక్కడ అచ్చమాంబ గారి ఇల్లు ఇంట్లో ఉండేవారు అనమాట. తన బాల్యం వయసులో ఇక్కడే ఉంటూ అచ్చమాంబ గారి ఇంట్లో ఇక్కడే పెరిగారనమాట బ్రహ్మం గారు కొన్ని రోజులు. సో అప్పుడు అది పెరడు అనమాట, ఒక పెరడ్లా ఉండేది. ఇల్లు నిజంగా చాలా బాగుందండి. ఇక్కడ బ్రహ్మం గారు కాలజ్ఞానాలు మొత్తం నాలుగు భాగాలు రాశారండి. నాలుగు భాగాలు రాసి ఒక భాగం మాత్రమే బయట వదిలారు. ఇప్పుడు ఏవైతే జరుగుతున్నాయో అవి కేవలం ఒక భాగంలోటి మాత్రమే. ఇంకా మూడు భాగాలు అక్కడ పెరడ్లో ఉన్న ఒక గుంత తవ్వి దానిపైన ఒక చింత చెట్టు వేశారండి. అందువల్ల దీనికి chintamanu matham అనే పేరు కూడా వచ్చింది. ఆ చింత చెట్టుకి ఎప్పుడైతే ఆ చెట్టుకి మల్లెపూలు పూస్తాయో అప్పుడు కలియుగం అంతమవుతుందనేసి ఇక్కడ వీళ్ళు చెప్పారనమాట. సో ఇక్కడ ఇప్పుడు మనం చూద్దామండి ఎలా ఎంట్రన్స్ అవ్వాలంటే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అవ్వాలి అనమాట. ఇక్కడ నుంచి ఇలా బయటికి రావాలి. ఇప్పుడు మనం కిందికి దిగిపోతున్నాం. సో ఈ ఇంట్లో ఏమేమి ఉందంటే టోటల్ గా నిజంగా చాలా అద్భుతమైన ఇల్లు అండి. ఏ ప్లానింగ్ తో కట్టారో తెలియదు కానీ టోటల్ గా ఇరవై రెండు రూములు ఉన్నాయన్నమాట ఆ ఇంట్లో. ఇలా నెంబర్లు వేసింటారు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని ఇలా నెంబర్లు వేసింటారు అనమాట. ఈ నెంబర్ల ప్రకారం మనం వెళ్ళాలి. సో ఇక్కడ బ్రహ్మంగారి చరిత్ర మొత్తం ఉంటుంది. అంటే నేను సాధ్యమైనంత వరకు కొంచెం కవర్ చేశానండి. మిగతా అవి కవర్ చేయడానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీడియోలు ఎంత అవుతుందని నేను చేయట్లేదు. సో నిజంగా దీన్ని చూస్తే అంత ఎక్స్పీరియన్స్ వస్తుందండి. మీరు ఎవరి ఇంటిని చూసారో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.
ఇలా దిగాము, ఇలా ఎగ్జిట్ అయ్యాము మనం. చూసారు కదండి, ఇల్లు చాలా నిజంగా రూమ్ లో అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ ఇందాక వీడియోలో చెప్పినట్టు ఇక్కడ బ్రహ్మంగారు వేసిన చింత చెట్టు ఇదే అన్నమాట. ఇక్కడే మూడు భాగాల కాలజ్ఞానాలు పాతి పెట్టారనమాట. ఆయన ఎప్పుడైతే వీరభోగ వసంతరాయలుగా వచ్చి అప్పుడు మిగతా కాలజ్ఞానాలని బయటికి తీస్తారనేసి ఇక్కడ చెప్తున్నారు. నమస్తే స్వామి. యాక్చువల్గా ఈ స్థల పురాణం ఏంటి, ఇక్కడ విశిష్టత ఏంటి?
ఇదంతా achchamamba గారి ఇల్లు. ఇక్కడ achchamamba గారు వారు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చిన్నప్పుడు బాల్య వయసులో ఉన్నారు కాబట్టి వీరప్పయ్య స్వామి అంటారు. ఇదంతా achchamamba గారి ఇల్లు. ఇక్కడికి స్వామి గారు చిన్నప్పుడు పన్నెండు సంవత్సరాలు బాల్య వయసులో వచ్చేసి ఈ ఇంట్లో ఆవులు కాసుకుంటూ ఉంటూ ఇక్కడి నుంచి రవ్వలకొండ మూడు కిలోమీటర్లు కదా. స్వామి గారు ప్రతిరోజు అచ్చమ్మ గారి గోవులు తీసుకుని రవ్వలకొండకి వెళ్ళి అక్కడ మర్రి చెట్టు కింద గీతలో చేసి గుహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాసి ఆ పత్రాన్ని స్వామి గారు చెట్టు కింద పెట్టేవారు. అదంతా కాలజ్ఞాన పాత్ర అంటారు. అక్కడ పత్రాలు పెట్టి స్వామిగారు పుట్టు చెట్టు లాంటి చిన్న చెట్టు, ఆ చెట్టు మూడు వందల యాభై సంవత్సరాల ముందు చెట్టు పడిపోయింది. స్వామి విశాఖ చెట్టు. ఆ చెట్టు పోయిన తర్వాత ఈ చెట్టు నుంచి యాభై సంవత్సరాలు అయింది. ఈ చెట్టుకు మల్లెపూలు పోయాలి, మల్లెపూలు పూస్తే కలియుగాంతం జరగాలి.
ఈ చెట్టు.
స్వామి గారు నాలుగు భాగాలు కాలజ్ఞాన పత్రాలు రాసి మూడు భాగాలు చెట్టు కింద పెట్టి ఒక భాగం బయటకు ఇచ్చారు, ప్రచారం చేశారు.
Okay sir.
ఆ బయటకు ఇచ్చిన ఒక భాగమే మీకు జరుగుతున్నాయి మనకు తెలిసేది.
ఓకే.
ఇక జరగవలసి లోపల ఉన్నాయి. మళ్ళీ స్వామి గారే వీరభోగ వసంతరాయ అవతారంలో వచ్చి తీయాలి, అప్పుడు మిగతా భాగం జరుగుతుంది.
Okay
ఈ ఇంట్లో స్వామి గారు చిన్నప్పుడు పదహారు సంవత్సరాలు పెరిగారు బాల్యంలో ఇక్కడ.
ఓకే. మళ్ళీ అప్పటి నుంచి ఈ గదులు ఈ ఇల్లు అలాగే ఉందా స్వామి?
ఆ పాత ఇల్లు నిర్మాణం చేశారు.
రీమోడల్.
పాత ఇల్లు రీమోడల్ అయితే అలా పెట్టారు.
Thank you స్వామి, చాలా ధన్యవాదాలు. దగ్గరలో ఉందండి. ఎవరైతే మీరు యాగంటి ట్రిప్ ప్లాన్ చేసుకుంటున్నారో ఇక్కడ chintamanu matham తప్పకుండా, ఈ chintamanu matham కానీ రవ్వలకొండ కానీ మీరు తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఎలా వెళ్ళాలి ఏంటి అనే సందేహాలు ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్, లొకేషన్ లింక్ ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసుకొని మీరు వెళ్ళొచ్చు. మీకు అలాగే ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద కనిపిస్తున్న నా నెంబర్కి కాంటాక్ట్ అవుతే మా టీం వాళ్ళు కానీ నేను కానీ మీకు అసిస్ట్ చేస్తారండి. ఇరవై రెండు రూములు చాలా, దీన్ని చూస్తే మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది.
సో మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. సో మీకోసం మీ కంటెంట్ అందించడం కోసం నేను ఇంత దూరం వచ్చి విజిట్ చేస్తే నేను కష్టపడుతూ మీకు ఎవరైతే చూడలేని వాళ్ళకు చూపిస్తున్నా కాబట్టి మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే అండి, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్. సో మీరు ఈ మూడు చేస్తూ నాకు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి మద్దతు ఇస్తే మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటానని తెలియజేస్తూ మీ harishguruji స్వస్తి.